మిగతా జిల్లాకి సంబంధించినంత వరకు జనసేన బలహీనంగానే ఉంది.
హ్మ్.
వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ తెలిసిన వాళ్ళు, కొంత ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు, ప్లస్ అక్కడ తెలుగుదేశం పార్టీతో బార్గెన్ చేసి తమ వాళ్ళకి ఇప్పించుకునేవాళ్ళు రేపు జనసేనకి.
అవును. హ్మ్. అవును. అదే. అవును.
ఇప్పుడు సమస్య జనసేనకి ఏమొచ్చిందంటే స్థానిక నాయకుల తరపున మాట్లాడి వాళ్ళకి పదవులు ఇప్పించేటటువంటి కాన్సెప్ట్ పవన్ కళ్యాణ్ నోటీస్కి తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా తేగలిగినటువంటి బలమైన లీడర్ల కొరత వచ్చింది.
హ్మ్.
దానికి ఇప్పుడు ఆయన పరిష్కారంగా ఆలోచిస్తున్నది వీళ్ళని. ఒకటి jagan కొట్టడం, రెండవది స్థానిక జనసేన నాయకులకి బలం ఇప్పించడం, మూడవది బలమైనటువంటి లీడర్లు నియోజకవర్గ స్థాయిలో అయితే బలమైన వాళ్ళే కదా వీళ్ళు.
హ్మ్. అవును. అవును. అవునవును. హ్మ్.
జనసేన అంతకుముందు ఉన్న లీడర్లతో పోల్చుకుంటే చాలా బలమైన వాళ్ళు కదా.
అది అవును. హ్మ్.
కాబట్టి అలాగ పోల్ మేనేజ్మెంట్ తెలిసిన వాళ్ళని తీసుకోవడం, అలాగే జనసేన బలోపేతం కావడం.
ఒకటి అవును. ఒకటి సార్, ప్లేస్మెంట్ ఓకే, టీడీపీ లేక ఇక్కడికి వచ్చారని అనుకుంటే నిజంగా వీళ్ళకి ఆ స్థాయి ఏదంటే బాలినేని గారు ఏదో చెప్పారో నాకు అక్కడ ప్రాధాన్యత ఇవ్వలేదు, లేదంటే నన్ను సరిగ్గా చూసుకోలేదు, గౌరవం దక్కలేదని అటువంటిది ఏమైనా ఇక్కడ కనిపిస్తే వీళ్ళ వెనక ఇంకా క్యూ కట్టే అవకాశం ఉంటుందా? ఎలాగ టీడీపీలో ఛాన్స్ లేదు కాబట్టి ఇండివిజువల్గా జనసేన బలోపేతం అవుతుందనే నమ్మకం ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఆహ్వానిస్తారా?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవన్ కళ్యాణ్ లక్ష్యం ఒకటే, jagan అనేవాడు మళ్ళీ జీవితంలో కాకూడదు, తనని తనని హ్యూమిలియేట్ చేశాడు, తనని అవమానించాడు.
సీఎం కాకూడదు, అధికారంలోకి రాకూడదు. ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు